మాట్లాడాల్సింది మన ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా మన స్టేట్ రెవెన్యూ మంత్రిగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు ఇది అందరికీ తెలిసిన విషయం పొంగులేటి సీనాన్న మీద మొన్న రీసెంట్ గా మన యూత్ కాంగ్రెస్ మీ అందరికీ తెలుసు జకి శివచరణ్ రెడ్డి గారు మూడు లక్షలన్నర పైచిలకు ఓట్ మెజార్టీతో నిలబడి యావత్ జిల్లా స్టేట్ మొత్తం యువత ఆయన్ని ఎంకరేజ్ చేసి గెలిచిన మాట గెలిచి ఈరోజు మన ముందు ఉండడం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే నిన్న ఏదైతే ఈసీఐ దగ్గర కీసర అనే ఒక కీసర దగ్గర ఒక రెండు ఎకరాలు ల్యాండ్ విషయం మీద నిన్న ఒక ఎన్ఆర్ఐ మహిళని అడ్డం పెట్టి దాని వెనకాల బిఆర్ఎస్ తొత్తులు ఈరోజు ధైర్యంగా నీతి నిజాయితీగా ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీని పొంగులేటి సినాన్నని జకి శివచరణ్ రెడ్డి మీద ఏ విధమైన నిందలు ఆరోపణలు చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈరోజు సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని బురద జల్లాలనుకుంటుందో అది మేము తీవ్రంగా యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తా ఉన్నాం అట్లనే సీనాన్న ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు అయితే ఇస్తున్నారో ప్రతి పేదవాడికి నిరుపేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే లేదో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఈరోజు దక్కుతా ఉంది అది చూడలేక ఓరలేక ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కావాలనే సీనన్న మీద బుర జల్లుతా ఉంది సీనన్న అదే అదే విధంగా సీనన్న అసెంబ్లీ గేట్ కూడా తాకలేనని ఆ రోజు మాట ఇచ్చి దాని తర్వాత అది నిలబెట్టుకున్నాడు దానికి కేటీఆర్ దానికి ఇప్పటికీ దానికి మింగుడు పడక సీనాన్న మీద బుర్ర జల్లుతా ఉన్నాడు కేటీఆర్ కబద్దార్ చెప్తున్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కో ఓకే అంతేగాని ఒక ఎన్ఆర్ఐ మహిళను అడ్డు పెట్టి ఈ రోజు ఏదైతే నువ్వు మా తరఫున సుబ్బారెడ్డి అనే ఒక వ్యక్తిని అడ్డం పెట్టి మా వైపు అసలు సుబ్బారెడ్డి ఎవరో తెలియదు అక్కడ మూడు వందల యాభై ఆరు సర్వే నెంబరు అసలు ఎక్కడ ఉందో కూడా తెలియదు జకి శివచంద్ర రెడ్డికి అసలు ఆ సర్వే నెంబర్ ఏంటి అసలు ఆ ల్యాండ్ ఏంటి అనేది ఈ రోజుకి ఇప్పటికి కూడా తెలియదు దాన్ని అడ్డు పెట్టి అది సీనానికి అంటగట్టి ఈ రోజు ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మేము మేము తెలంగాణ మా యువత యావత్ యువత కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం నిన్న డీసీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎల్బీ నగర్ డీసీపీ డీసీపీ గారికి ఇచ్చాము ఆల్రెడీ నిన్న దాన్ని ఆయన దాన్ని డిసిపి గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన దాన్ని ఎవరైతే సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో ఆయన దాన్ని దాన్ని ఆరాధిస్తా ఉన్నారు అదే పనిలో ఉన్నాం మేము కూడా మా గనగా మీరు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక ఎన్నికల్లో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మమ్మల్ని ఎదుర్కోండి అంతేగాని ఇలా ఈ విధంగా బుర్ర చల్లడం అనేది చాలా తప్పు అది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మా యావత్ యూత్ కాంగ్రెస్ అంతా కూడా సీనన్నకు అండగా ఉంది అదే విధంగా జకిడ్ సోజన్ రెడ్డికి అందరం అండగా ఉన్నాం కేటీఆర్ మేము మీకు సవాల్ ఇస్తా ఇస్తున్నాం యూత్ కాంగ్రెస్ తరఫున మీకు దమ్ము ధైర్యం ఉంటే మమ్మల్ని రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని మమ్మల్ని ఎదుర్కోండి తప్ప ఈ విధంగా సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని మమ్మల్ని కనుక దుష్ప్రచారం చేస్తే దాన్ని సరిగా తిప్పికొడతా ఉన్నాం ఈ రోజు ఈ సోషల్ మీడియా వేదికగా మీరు చేసే ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ రోజు తిప్పి కొడతా ఉన్నాం తప్పకుండా భవిష్యత్తులో మీరే మీకు ఆ ఉన్న పది ఇరవై పర్సెంట్ ఓట్లు ఏదైతే ఉన్నాయో అయ్యన్నా మీకు రాబోయే రోజులు వాళ్ళు కూడా మీ వెంట ఉండరని కూడా నేను చెప్తా ఉన్నా పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా అప్పుడు అప్పుడు ఏ పేదవాడికన్నా న్యాయం జరిగిందా ఏ పేదవాడికి న్యాయం జరగలేదు కానీ మా ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి అన్న ఈరోజు మా అదే మా పొంగురేడు సినన్న ఈరోజు ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరిగేలాగా ఇంద్రమిల్లు దుతా ఉన్నాయి పేదలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు మా కాంగ్రెస్ హయాంలో అయ్యా మీరు మీరు మాకు ఇల్లు ఇచ్చారు పొలమే ఇల్లు ఇచ్చారు మాకు చాలా హ్యాపీగా ఉందని ఫీల్ అవుతా ఉన్నారు మీకు మీకు కావాలంటే పేదవారికి ఇల్లు పిచ్చుకోండి మీ వంతుగా మీకు ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే పేదవాళ్ళకి ఇల్లు ఇప్పించండి ఆయాన్ని సహాయం సహాయం చేయమని అంతేగాని ఈ విధమైన ఈ విధంగా బురద జలటం మాత్రం సరైనది కాదని చెప్పి నేను మరొకసారి హెచ్చరిస్తా ఉన్నా